తిరుమల టాక్సీ డ్రైవర్లతో తిరుపతి జిల్లా SP సుబ్బరాయుడు సమావేశంలో భక్తుల పట్ల టాక్సీ డ్రైవర్లు మెలగవలసిన తీరును టాక్సీ డ్రైవర్లకు SP సుబ్బరాయుడు వివరించిన పరిస్థితి. అలాగే భక్తుల వద్ద మర్యాదగా ప్రవర్తించాలంటూ కూడా టాక్సీ డ్రైవర్లకు ఈ సందర్భంగా సూచించారు. అలాగే ఏదైతే పెద్దలకు 110 రూపాయలు, పిల్లలకు 60 రూపాయలు మాత్రమే టాక్సీ డబ్బులు వసూలు చేయాలని ఈ సందర్భంగా SP Subbarayudu taxi డ్రైవర్లకు పిలుపునిచ్చారు.
తరఫున స్వాగతం పలుకుతున్నాం. ఈరోజు సార్ యొక్క విలువైన సమయాన్ని వెచ్చించి ఈ బ్రహ్మోత్సవ సందర్భంగా మనకి ఈ 10 రోజులు పండుగ వాతావరణం ముఖ్యమైన పాత్ర. వెహికల్స్ డిసిప్లిన్గా ఎంత చక్కగా మీరు పెట్టుకోగలిగితే అంత మంచి పేరు వస్తుంది మనకు. లేదంటే దేశవ్యాప్తంగా కూడా చెడ్డ పేరు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మీరు ఎంత డిసిప్లిన్గా ఉంటే అంత మంచి పేరు వస్తుంది మనకు.
అందరూ ఏమేమి వీళ్ళందరూ డ్రైవర్స్, ఓనర్స్, డ్రైవర్స్, 4 wheelers అంతే కదా. సో ఇది బ్రహ్మోత్సవం మీకు బహుశా మాకే కొంతమంది ఆఫీసర్స్ కొత్త వచ్చాయి. బ్రహ్మోత్సవం మీ అందరికీ కూడా కొత్త కాదనుకుంటా. సో ఇక్కడ విచ్చేసే భక్తులకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా పంపిస్తే మనకే మంచి పేరు వస్తుంది. అంతేనా? అంతేనా? తక్కువ మందికి తెలిస్తే. కానీ ఇప్పుడు సోషల్ మీడియా, యూట్యూబ్స్, టీవీలు ఇవన్నీ వచ్చిన తర్వాత ఇమీడియట్గా మొత్తం దేశవ్యాప్తంగా ఈటీవీ జరిగిపోయింది. కాబట్టి భక్తులు మామూలు రోజుల్లో మిమ్మల్ని డిసిప్లిన్గా ఉండమంటున్నాం తప్ప ఎక్కడ ఏం కనిపించలేదు. భక్తుల సంఖ్య పెరుగుతుంది కాబట్టి ఎక్కడి దాకా మిమ్మల్ని అలో చేయాలి, ఏ విధంగా మీరు ఉండాలి అనేవి కొన్ని కండిషన్స్ అనేవి అప్లై చేయడం జరుగుతుంది. సో అదేవిధంగా గరుడోత్సవం తీసుకున్నప్పుడు ఇంకా మా తిరుపతి తప్పకుండా కేసులు కూడా రిజిస్టర్ చేయడం జరుగుతుంది. అందుకే నేను ఫస్ట్ మంచిగా చెప్తున్నా మీ అందరికీ, మనం అందరం కలిసి మంచి బ్రహ్మోత్సవాలు చేయడానికి మీ అందరూ సహకరించాలి, మంచి పేరు తీసుకురావాలి. అది మనకి టీటీడీకి మంచి పేరు ఉంటుంది, తిరుపతికి మంచి పేరు ఉంటుంది మొదటి పాయింట్. అలా కానప్పుడు.